అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను విజయవంతం చేయాలని ఆర్జీ వన్ సేవా అధ్యక్షురాలు శ్రీమతి చింతల లక్ష్మీ శ్రీనివాస్ పిలుపునిచ్చారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో సింగరేణి సేవా సమితి శిక్షకులు మరియు మెంబర్స్తో సింగరేణి సేవా సమితి భవన్ నందు ఆర్జీవన్ సేవా అధ్యక్షురాలు శ్రీమతి చింతల లక్ష్మీ శ్రీనివాస్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా లక్ష్మీ శ్రీనివాస్ మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని సింగరేణి మహిళా ఉద్యోగస్తులకు, గృహిణులకు, మహిళలకు వివిధ ఆటల పోటీలు స్థానిక జీఎం కాలనీ గ్రౌండ్ గోదావరి కళా ప్రాంగణం నందు సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు నిర్వహించబడునని తెలియజేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం ఉదయం పది గంటలకు స్థానిక సింగరేణి సేవా సమితి భవన్ నందు ఉత్తమ మహిళలకు సన్మానం, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు ఆటల పోటీలలో గెలుపొందినటువంటి మహిళలకు బహుమతుల ప్రదానం ఉంటుందని తెలిపారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని సందర్భంగా ఈరోజు అందరం మనం సమావేశమయ్యాం. సేవా ఫ్యాకల్టీస్ అందరూ మనము మన సింగరేణి సంస్థ నిర్వహించే అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకుందాము. దానికి మన సంస్థ ద్వారా మన వాళ్ళు ఏర్పాటు చేసిన ఫోర్త్ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి మన స్థానిక గోదావరి ప్రాంగణం జిఎం కాలనీ గ్రౌండ్లో గేమ్స్ నిర్వహించుకుందాము. అందరూ మంచిగా మీ మీ స్టూడెంట్స్ అందరినీ తీసుకొని వచ్చి అందులో మన దగ్గరలో ఉన్న వాళ్ళందరినీ రమ్మని చెప్పండి. అందరూ ఉత్సాహంగా పాల్గొనేలా చూడండి. అందరం మంచిగా మనకు మన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని గురి మహిళల కోసం ఒక్క రోజును కేటాయించి మన మహిళలందరం జరుపుకునే విధంగా మనకు యుఎన్వే నిర్వహించడం జరుగుతుంది. దాన్ని మన అందరం మహిళలందరం ఉత్సాహంగా పాల్గొందాం. ఇది ఈ సంవత్సరం జరుపుకునే అంతర్జాతీయ మహిళా దినోత్సవం నూట ఎనిమిదవ మన మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. అందరూ పాల్గొనాలి. గేమ్స్లలో అందరూ మంచిగా పాల్గొని అందరూ విన్నర్ కావాలని కోరుకుంటున్నాను. Thank you. ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మనము నాలుగో తారీఖు ఫోర్త్ రోజు మండే ఈవినింగ్ సోమవారం సాయంత్రము గ్రౌండ్లో మన జిఎం కాలనీ గ్రౌండ్లో గేమ్స్ అన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. దీన్ని అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మనం ఏడో తారీఖు మా మార్నింగ్ పది గంటలకు మన సింగరేణి సేవా భవన్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. అందరికీ ఆ రోజు విన్ అయిన వాళ్ళందరికీ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో సేవా కోఆర్డినేటర్ ఆఫీసర్ బంగారు సారంగపాణి, కోఆర్డినేటర్లు మేడి తిరుపతి, నగునూరి రవికుమార్ అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.